అందరికీ నమస్కారం. మనము డీటాక్స్ డైట్స్ గురించి మనం డిస్కస్ చేస్తున్నాం. ఒక్కొక్క ఆర్గాన్ని ఎలా మనం క్లీన్ చేయొచ్చు. ఈరోజు మనం తెలుసుకోబోయేది కిడ్నీ డీటాక్స్. కిడ్నీని ఎలా డీటాక్స్ చేయాలి, అసలు కిడ్నీని డీటాక్స్ చేయాల్సినంత అవసరం ఏంటి అని అడగచ్చు మీరు. కిడ్నీ అనేది పాపం చాలా అమాయకం ఆర్గాన్ అండి, దానికి ఏమీ తెలియదు. తినేది బాగా చాలు ఆర్గాన్ అంటే నాలుక, అది బాడీకి సంబంధం లేకుండా మనల్ని రాంగ్ గైడెన్స్ చేస్తూ ఉంటుంది. లోపలికి ఏది తీసుకున్నా ఆ తీసుకున్న దాన్ని తీసుకున్నట్టు ఈ లివర్ అనేది దాన్ని డీటాక్సిఫై చేసి అవసరమైతే వాడుకొని, పనికి రాకపోతే దాన్ని బయటికి పంపించి పాపం అది చాకరీ చేస్తుంది. అది నిజం చెప్పాలంటే అదేం చేస్తుంది, ఓకే ఇది ఏదైతే పనికిరాదో దాన్ని కిడ్నీ ద్వారా బయట పంపించాలని ట్రై చేస్తుంది. ఈ కిడ్నీ ఏం చేస్తుంది, పంపించిన దాన్ని పూర్తిగా ఒకటేసారి బయట పంపించదు. అమ్మ ఇదేమో పనికొస్తుందో అని చెప్పి దాన్ని మళ్ళీ కొంత పంపించి కొంత ఫిల్టర్ చేసి ఆడపెడుతుంది. ఓకే, అంటే ఏ విధంగా అంటే మనం ఇంట్లో చెత్త ఉంది కదా అని చెప్పి ఇల్లంతా నీట్గా కడుగుతూ అక్కడ ఉన్నటువంటి మోరి తూము తూముకి నెట్టామనుకోండి, మొత్తం ఒకటే దానికి ఒక జాలీ ఉంటుంది. ఆ జాలీ ఏం చేస్తుంది, కొంత బయట పంపిస్తుంది, కొంత ఉంచుతుంది. అదే పని చేస్తుంది మన కిడ్నీ కూడా. వచ్చిన దాన్ని కెమికల్, అది కెమికలా లేకపోతే బాడీకి పనికొచ్చేదా పనికిరాందా దానికి సంబంధం లేదు. ఫిల్టర్ చేయంగానే అక్కడ పోగానే కొంత ఫిల్టర్ చేసి కొంత ఉంచుతుంది. మళ్ళీ ఈ కెమికల్ యాడ్ అవుతుంటే అది అక్కడే ఉంటుంది. మనం ఏం చేయాలి, దానికి దానికి ఫ్లషింగ్ కావాలి. ఇప్పుడు మన మోరీ దగ్గర ఏదైనా ఆగిందనుకోండి, బయట పోవాలంటే మనకు అవసరం లేదు అని చెప్పాలంటే ఇంకో బకెట్ నీళ్ళు ఫోర్స్గా పోస్తే అది బయట పోతుంది. సేమ్ ఈ కిడ్నీ కూడా అంతే, ఫోర్స్గా దానికి ప్రెషర్ పెరగాలంటే మనం ఎక్కువ లిక్విడ్ తీసుకోవాలి. వాటర్ ఎక్కువ తాగుతూ ఉన్నాం అనుకోండి, అక్కడ ఉన్నటువంటి డిపాజిట్ అయినటువంటి మెటీరియల్ బయటికి వెళ్ళిపోతుంది. ఇది సింపుల్గా జరుగుతుంది. యూజువల్గా చాలామంది కిడ్నీ స్టోన్స్ వస్తున్నాయి, నా కాల్షియం స్టోన్స్ వస్తున్నాయి అని చెప్పి రకరకాలు చెప్పి కాల్షియం ఫుడ్స్ మానేస్తూ ఉంటారు. కానీ అక్కడ చేయాల్సింది వాటర్ తాగాలి. వాళ్ళు వాళ్ళు వాటర్ తాగకపోవడం వల్ల ఆ ఎక్సెస్ కాల్షియం అనేది అక్కడ చేరుతూ ఉంది. కాబట్టి ఈ కిడ్నీని కూడా పాపం డీటాక్స్ చేయాలి, దాన్ని క్లీనింగ్ చేయాలి, దానికి పనికొచ్చేటి కూడా చేయాలి. ఇప్పుడు ఏదో మోరియే కదని చెప్పి మనం వదలం కదా ఇంట్లో, ఆ మోరీలో మళ్ళీ యాసిడో ఫినాయిలో పోసి దాన్ని క్లీన్ చేసుకుంటాం కదా, అదేవిధంగా మన కిడ్నీని కూడా క్లీన్ చేసుకోవాలి, డీటాక్స్ చేయాలి దాన్ని. అక్కడ మేబీ దానికి అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్లో అదొక భాగం. యూరినరీ అవుట్లెట్ ద్వారా మనకు పైకి ఏదైనా ఇన్ఫెక్షన్ లాంటిది వచ్చి కిడ్నీ ఇన్ఫెక్షన్ అయితే, లేకపోతే ఆ యూరినరీ బ్లాడర్ ఇన్ఫెక్షన్ అయితే, ఉన్నటువంటి ఆ నాళం ట్యూబ్ ఏదైతే ఉందో అది ఇన్ఫెక్షన్ అయితే, అందుకోసం అని చెప్పి మనం కిడ్నీ గురించి చాలా జాగ్రత్త తీసుకోవాలి. సో అందుకోసం డిసైడ్ చేసింది ఈ డీటాక్స్ డీటాక్స్ ప్రోగ్రామ్. ఇది పూర్తిగా రీసెర్చ్ చేసి వచ్చినటువంటి డైట్. ఇది చాలా రకాలు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఆల్ కిడ్నీ డీటాక్స్ కోసం ఏడు వందల రకాల ఫార్ములాస్ ట్రై చేశారు. ఫార్ములాస్ అంటే మళ్ళీ మీరు ఏదో ట్యాబ్లెట్స్ అది అనుకోవద్దండి, మన ఇంట్లో ఉండేటువంటి ఐటమ్స్ రకరకాల కాంబినేషన్స్ ట్రై చేసి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చిన the best one నేను మీతో షేర్ చేయబోతున్నాను. ఎందుకంటే ఇది చేస్తే మీ కిడ్నీలో కిడ్నీ స్టోన్స్ ఇటువంటి ప్రాబ్లమ్స్ కానీ, ఇన్ఫెక్షన్స్ కానీ, సిస్టులు ఫామ్ కావడం కానీ, లేకపోతే నెఫ్రైటిస్ సిండ్రోమ్ ఇటువంటి రావడం కానీ, ఇటువంటి ఏమీ జరగకుండా ఉంటాయి. కిడ్నీకి పైన అడ్రినల్ గ్లాండ్ ఉంటుంది, దాని ఫంక్షన్ కూడా ఎఫెక్టివ్గా ఉంటుంది.
ఇది చేయడం వల్ల ఒకసారి క్లీన్ అయితే దానికి అసోసియేటెడ్ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంటాయి. కాబట్టి మిత్రులారా, నేను చెప్పేది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి, రాసుకోండి. దీనికి కావాల్సిన ఐటమ్, దీన్ని చేయాల్సింది పది రోజులే, minimum ten days, at least one week చేయాలి. అలాగే ముందు మనం చెప్పుకున్నట్టు కాస్త ఫస్ట్ డే ఆ మోషన్ తీసుకోవాలి. అంటే తమలపాకు మీద రెండు స్పూన్ల ఆముదం కలిపేసి ఒక స్పూను తేనె కలిపేసి బాగా కలిపేసి దాన్ని నాకేసి తమలపాకు పడేయాలి. తమలపాకు తినొద్దు. అది క్లీన్ చేసుకున్న తర్వాత మీరు రెడీ చేసుకోవాల్సింది క్యారెట్, బీట్రూట్, అలాగే కీరా కీరా దోసకాయ, యాపిల్, వాటర్ మెలాన్, దాంతోపాటు కోకోనట్ వాటర్, కొబ్బరి నీళ్ళు. కొబ్బరి నీళ్ళు అంటే దేవుడి దగ్గర కొట్టిన కొబ్బరి నీళ్ళు కాదండి, కొబ్బరి బొండాలు, ఆ నీళ్ళు తీసుకోవచ్చు. సో దీన్ని రెండు రకాల జ్యూస్లు ఇవి. ఒకటేమో కీరా, క్యారెట్, బీట్రూట్, ఈ మూడు ఒక కేటగిరీ. అలాగే water melon and apple, coconut, ఈ మూడు ఒక కేటగిరీ. ఈ రెండు రకాల జ్యూస్ మనం రెడీ చేసుకోవాలి. ఎంతెంత క్వాంటిటీ మనం తీసుకోవాలి? ఇప్పుడు కుకుంబర్ తీసుకున్నాం అనుకోండి, దోసకాయ లేదా కీరా దోసకాయ మర్చిపోవద్దు. కీరా దోసకాయ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి. దానికి ఈక్వల్గా బీట్రూట్ హండ్రెడ్ గ్రామ్స్ కావాలి, ఖచ్చితంగా కావాలి. హండ్రెడ్ గ్రామ్స్ ఇది, హండ్రెడ్ గ్రామ్స్ ఇది తీసుకోవాలి. దాంతోపాటు క్యారెట్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకోవాలి. చాలామంది క్యారెట్ని ఎక్కువ తీసుకోవడానికి లైక్ చేస్తారు, బీట్రూట్ కొంచెం వేరే వాసన వస్తుంది. కానీ మీ కిడ్నీ ఎఫెక్టివ్గా క్లీన్ కావాలి అంటే బీట్రూటే ఎక్కువ వాడాలి. ఈ మూడు కలిపేసి గ్రైండ్ చేసేయండి. గ్రైండ్ చేసి బాగా గ్రైండ్ చేయండి. దాన్ని దాంట్లో కొంచెం మీరు అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు కావాలంటే, అది కంపల్సరీ కాదు. దాన్ని ఫిల్టర్ చేసేసి ఆ జ్యూస్ పక్కన పెట్టుకోండి. దాన్ని తాగబోయే ముందు మీకు కావాలంటే దాంట్లో తేనె కలుపుకోవచ్చు. వన్ ఆర్ టూ స్పూన్స్ తేనె కలుపుకోవచ్చు. తేనె లిబరల్గా అలా ఉంటుంది, కానీ మొత్తానికి ఆ జ్యూస్ మీరు తాగాలి. ఇది ఫస్ట్ జ్యూస్. సెకండ్ జ్యూస్ మీరు ఏం చెప్పుకున్నాం మనం, వాటర్ మెలాన్, యాపిల్, కొబ్బరి నీళ్ళు. వాటర్ మెలాన్ తీసుకోండి, పుచ్చకాయ ముక్క, దాన్ని మొత్తం వెనక తీసేసి రెడ్ అంతా తీసుకోండి. దాంతోపాటు యాపిల్, యాపిల్ కూడా రెడ్ యాపిల్ పైన తొక్కు తీసేయండి అండి, ఎందుకంటే గ్రైండింగ్ సరిగ్గా కాదు. సో యాపిల్ తీసుకోండి. ఇక్కడ ఇది కూడా హండ్రెడ్ గ్రామ్స్ మీరు పుచ్చకాయ ముక్కలు తీసుకుంటే ఫిఫ్టీ గ్రామ్స్ యాపిల్ తీసుకోవాలి. దాంట్లో సగం మాత్రమే తీసుకోవాలి. ఇది తీసుకోవాలి. దీంట్లో కొబ్బరి నీళ్ళు ముందు ఈ రెండు కలిపి మిక్స్ చేయండి. మిక్స్ చేసి గ్రైండ్ చేసేసేయండి. బాగా గ్రైండ్ చేసి తీసుకునే దాంట్లో తాగబోయే దాంట్లో కొబ్బరి నీళ్ళు కలుపుకోవాలి. ఇది సగం తీసుకుంటే సగం కొబ్బరి నీళ్ళు ఉండాలి. సగం వాటర్ మెలాన్ యాపిల్ మిక్చర్కి సగం కొబ్బరి నీళ్ళు ఫిఫ్టీ ఫిఫ్టీ యాడ్ చేయాలి. ఈ రేషియోలోనే తీసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనము డీల్ చేసేది కిడ్నీతో అక్కడ. సో అటు ఇటు అయినా కానీ కొంచెం ప్రాబ్లం వస్తుంది. ఏముంది, తినే కూరగాయలే కదా, లేకపోతే తినే పళ్ళే కదా, ఏది ఎలా తీసుకుంటే ఏమవుతుంది అని మొండిగా వెళ్ళొద్దు.
దీన్ని పొద్దున బ్రేక్ఫాస్ట్ బ్రేక్ఫాస్ట్లో ఖచ్చితంగా ఏం తీసుకోవద్దని క్లీన్ అయిపోయిన తర్వాత ఫస్ట్ జ్యూస్ ఏదైతే మనము బీట్రూటు, క్యారెట్ అండ్ కీరా అని చెప్పామో విత్ కొంచెం అల్లమైన యాడ్ చేసుకోండి, తేనెతో ఎన్నిసార్లు తాగితే అన్నిసార్లు తాగండి. కానీ గంటకు ఒకసారి తాగడం మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. అలాగే మధ్యాహ్నం లంచ్ లంచ్కి మేము సజెస్ట్ చేసేది ఇడ్లీ తీసుకోమంటాం. ఇడ్లీ దాంతోపాటు కూర తినాలి, చట్నీ కాదు. ఇడ్లీ విత్ కూర అంటే ఆ కూర కూడా సొరకాయ కూర కానీ లేకపోతే ఆకుకూర లాంటిది ఏదైనా తీసుకోవచ్చు. తోటకూర, పాలకూర, మెంతికూర, బచ్చల కూర, మీ ఇష్టం ఏదైనా తీసుకోండి. బట్ మధ్యాహ్నం మాత్రం ఇదే. లేదా దాంట్లో ఇడ్లీ చేసుకునేటప్పుడు కొంచెం దాంట్లో పసుపు వేయండి. లైట్గా పసుపు వేస్తే అది కొంచెం డిస్ఇన్ఫెక్టెంట్ లాగా కూడా పనిచేస్తుంది. దాంట్లో కొంచెం జీలకర్ర అంటే పోపు పెట్టండి అండి, బేసికల్గా పోపు పెట్టి ఆ కర్రీ చేసుకోవచ్చు మీకు కావాలంటే. సో ఇడ్లీ రెండు తింటారా మూడు తింటారా మీ ఇష్టం. దాంట్లో ఒక ఇడ్లీకి ఒక కప్పు కూర, మూడు ఇడ్లీకి మూడు కప్పుల కూర, ఇలా మధ్యాహ్నం ఇడ్లీ తీసుకోవాలి. అలాగే మధ్యాహ్నం లంచ్ అయిపోయిన తర్వాత ఒక టూ అవర్స్ గ్యాప్ ఇచ్చి తర్వాత సెకండ్ జ్యూస్ స్టార్ట్ చేయాలి మనం. సెకండ్ జ్యూస్ ఏం చెప్పుకున్నాం? వాటర్ మిలాన్, యాపిల్ అండ్ కొబ్బరి నీళ్ళు. దీన్ని గంటకు ఒకసారి తాగుతూ ఉండాలి. తాగుతూ డిన్నర్ వరకు తాగాలి. డిన్నర్ ఏం తీసుకోవాలి? డిన్నర్కి కేవలం పెరుగన్నం. అంటే పెరుగు అన్నంలో అంటే వైట్ రైస్కి మళ్ళీ వెళ్ళిపోవద్దండి. మీరు కొర్రలు కొర్రలు ఉడికించేసి దాంట్లో పెరుగు కలుపుకొని తీసుకోవాలి. ఒక కప్పు ఒక కప్పు కొర్రలతో పెరుగు కలిపి తీసుకో, పెరుగు పచ్చడిలాగా చేసుకొని తినవచ్చు. సో దాన్ని కొర్రలతో చేసిన పెరుగన్నం అంతే. ఇది టెన్ డేస్ డైట్. తర్వాత ఇంకా ఏమీ తీసుకోవద్దు. ఒక్కసారే ఒక కప్పే, వన్ కప్ అంటే ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుందండి మీకు. ఫిఫ్టీ గ్రామ్స్ మీకు ఎంత పెరుగు కావాలంటే, పెరుగు పచ్చడి కావాలంటే అంత యాడ్ చేసుకోవచ్చు, నష్టం లేదు. పెరుగు పచ్చడి అంటే మా ఉద్దేశం ఏంటంటే దాంట్లో మళ్ళీ మీరు కూరగాయలు అవన్నీ ఏమీ వేయద్దండి. జస్ట్ దాంట్లో కావాలంటే ఉల్లిపాయలు యాడ్ చేసుకోవచ్చు అంతే, అంతవరకే. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. బట్ సాధ్యమైనంత వరకు జస్ట్ పెరుగు ఒకటే కలుపుకొని తింటేనే మంచిది. దానివల్ల మంచి రిజల్ట్స్ మేము అబ్జర్వ్ చేసాం. తర్వాత తిన్న తర్వాత కూడా పడుకునేదాకా నాకు ఆకలేస్తుంది, ఏం చేయాలంటే సెకండ్ జ్యూస్ ఏదైతే యాపిల్, వాటర్ మెలాన్, కొబ్బరి నీళ్ళు అన్నామో అదే తీసుకోవాలి. మూడు కాంబినేషన్ తీసుకోవాలి. యాపిల్ జ్యూస్ ఒకసారి తాగుతాను, కొబ్బరి నీళ్ళు ఒకసారి తాగుతాను, వాటర్ మెలాన్ ఒకసారి తాగుతాను, దీనివల్ల ప్రయోజనం లేదు. కిడ్నీ క్లీన్సర్, కిడ్నీ ఎనర్జైజర్ ఉన్నటువంటి టాక్సిన్ లోడ్ మొత్తం క్లియర్ అయిపోతుంది. మీకు ఫస్ట్ రెండు మూడు రోజుల్లో, రెండు మూడు రోజులు కావచ్చు, కొంతమందికి ఒక వన్ వీక్ వరకు కూడా యూరిన్ పెరుగుతుంది. యూరిన్ పెరగడం అంటే ఇక్కడ ఫ్రీక్వెన్సీ పెరుగుతుందేమో అని వెనక వేయొద్దండి.
మీకు ఫ్రీక్వెన్సీ పెరగదు, ఆ ఫ్రీక్వెన్సీలోనే క్వాంటిటీ ఎక్కువ వస్తుంది. ఒక హాఫ్ లీటర్ వచ్చేది సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్. ఎందుకంటే మాది డయూరిటిక్ లాగా పనిచేస్తుంది. ఇది మన బాడీలో ఉన్నటువంటి టాక్సిన్ లోడ్ మొత్తం క్లీన్ చేసుకొని వస్తుంది. దాంట్లో బ్యాక్టీరియా కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ ఎటువంటి ఇన్ఫెక్షన్ ఉన్నా కానీ మొత్తం వాష్ అవుట్ అయిపోతుంది. చిన్న చిన్న స్టోన్స్ లాంటివి ఏదైనా ఉంటే, అప్పటికప్పుడు ఫామ్ అవుతున్నటువంటి ఏదైనా ఉంటే అవి మొత్తం కూడా పడిపోతాయి. Maybe up to three mm stones కూడా పడిపోయిన కేసులు మేము చూసాం. పడిపోతాయి, సెకండ్ డే థర్డ్ డే పడిపోతూనే ఉంటాయి దీంతో. కాబట్టి ఇది చాలా ఎఫెక్టివ్ మిత్రులారా, చేయండి. ఎవరెవరైతే కిడ్నీ డీటాక్స్ చేసుకుందాం, కిడ్నీ ప్రాబ్లమ్స్ మనకు వస్తాయని భయపడుతుంటారో వాళ్ళు చేయాల్సినటువంటి డైట్ ఇది, కిడ్నీ డీటాక్స్. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.